పారిస్ కమ్యూన్ పతనం తరువాత పట్టుబడ్డ లూసీ తన కేసును తానే వాదించుకుంది. మీకు దమ్ముంటే నాకు మరణశిక్ష వేయండి అని జడ్జిని సవాలు చేస్తుంది. ఆమెను ఫ్రాన్సుకు పదిహేడు వేల కిలోమీటర్ల దూరంలో పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్న న్యూ కలడోనియా ద్వీప సమూహానికి ప్రవాసం పంపిస్తారు. అక్కడి ఆమె ప్రవాస జీవితంపై దర్శకురాలు సాల్వెగ్ ఆన్స్పాచ్ తీసిన French cinema the rebel Lucie Michel రెండు వేల తొమ్మిదిలో కోల్కతా ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ సినిమా చూపించారు. చాలా నిరుపేద కుటుంబంలో పుట్టిన లూసీ తన ప్రతి పనిలోనూ రెబెల్గానే ఎదిగింది. భిన్నమైన రీతిలో పాఠాలు చెబుతోందని ఆమెను ఉద్యోగంలోంచి తీసేస్తే పద్దెనిమిది వందల అరవై ఐదులో తనే ఒక ఆడపిల్లల స్కూలును ఏర్పాటు చేస్తుంది. పారిస్ కమ్యూన్ సమయంలో పోరాటం చేస్తూనే గాయపడ్డ వీరుల కోసం వైద్య సేవలు అందిస్తుంది. ప్రవాస జీవితంలోనూ ఆమె అరాచకవాదం కొనసాగింది. మగ ఖైదీలతో పాటే మహిళా ఖైదీలను ఉంచాలని ఎదురిస్తుంది. ఆ ద్వీపంలో కనక్ అనే ఆదివాసీలతో స్నేహం చేసి వారి భాషను, సంస్కృతిని తను నేర్చుకుని వారికి ఫ్రెంచి భాషను నేర్పుతుంది. విప్లవకారులకు, వలస దేశ ప్రజలకు, ఆదివాసీలకు శత్రువు ఒకరేనని వారికి తెలిపింది.